కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో సీనియర్ జర్నలిస్ట్ కొత్తూరు బాబురావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు మండలంలో 33 ఏళ్లుగా జర్నలిస్టుగా సేవలందిస్తున్న బాబురావు, సత్యవతి దంపతులను రాచపల్లి అరుణాచలేశ్వర దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయ వ్యవస్థాపకులు రమణానంద స్వామి ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ప్రత్తిపాడు ఎస్ఐ ఎస్ లక్ష్మీకాంతం, జక్కా త్రిమూర్తులు, ఆలయ కార్యనిర్వాహక కమిటీ మాతాజీ సభ్యులు జక్కా త్రిమూర్తులు, కార్యదర్శి శ్రీరామచంద్ర, ధర్మవరం రాచపల్లి గ్రామ పెద్దలు సానా నూకరాజు నాయుడు, ముత్యాల సత్యనారాయణ, స్థానిక పాత్రికేయులు గల్లా కృష్ణమోహన్, గుబ్బల శివశంకర్, బూతుకూరి బాలకృష్ణ తదితరులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం మాట్లాడుతూ జర్నలిస్టు బాబురావు ప్రజా సమస్యలపై నిబద్ధతతో పనిచేస్తూ అందరి మన్ననలు పొందుతున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, స్థానిక పాత్రికేయులు, పెద్ద ఎత్తున భక్తులు, స్థానికులు హాజరయ్యారు.